నకిలీ మద్యం కుంభకోణంలో పీకల దాకా కూరుకుపోయిన chandrababu naidu ప్రభుత్వం ఏం చేయాలో తెలియక దిక్కు తోచని పరిస్థితుల్లో ఎవరో ఒకరి మీద ఈ నెపం నెట్టేయాలా, ఎవరో ఒకరిని ఈ కేసులో ఇరికించాలా. chandrababu naiduకి వెన్నతో పెట్టిన విద్య ఏంటంటే ఏలేరు లిక్కర్ స్కామ్ దగ్గర నుంచి మొలకల చెరువు మద్యం కుంభకోణం దాకా chandrababu naidu అసలు 45 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న chandrababu naidu మద్యం కుంభకోణాల్లో ఇరుక్కుపోయిన chandrababu naidu ఈరోజు chandrababu naidu ఒకటిని అడుగుతా ఉన్నా, నువ్వు సిట్టేసావు అంటే chandrababu naidu గుప్పెట్లో ఉన్న ఒక సిట్టు. సిట్ అంటే ఏంటి? సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండు, పడుకోమంటే పడుకుంటాం, కూర్చోమంటే కూర్చోడు. chandrababu naidu గన నిజమైన దోషుల్ని పట్టుకోవాలన్న ఆలోచన గాన ఉంటే నకిలీ మద్యం కుంభకోణాన్ని సిబిఐకి అప్పగించమని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం. chandrababu naidu ఏ విధంగా దిగజారాడంటే నకిలీ మద్యంతో పేద ప్రజల బ్రతుకులు చిదిమేసే స్థాయికి ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం దిగజారిపోయింది. ఎక్కడ చూసినా నకిలీ డిస్టిలరీలు, నకిలీ మందు తయారీ ఫ్యాక్టరీలు, నకిలీ మందు తయారు చేసే ఒక కుటీర పరిశ్రమలాగా chandrababu naidu, Telugu Desam పార్టీ ఈ వ్యవస్థను ఎంచుకుంది. నకిలీ మద్యం తయారు చేయటం, కుటీర పరిశ్రమ మొదలు పెట్టడం, అక్కడి నుంచి బ్రాంది షాపులకి, బార్లకి, బెల్ట్ షాపులకి, బెల్ట్ షాపుల ద్వారా ప్రతి గడపకి కూడా నకిలీ మద్యం. గ్రామాల్లో ఉన్న ప్రజలు మాకు కుళాయిలు వేయండి, మంచినీళ్ళు ఇవ్వండి అని చెప్పేసి గుక్కెడు మంచినీళ్ళ కోసం అడుక్కుంటున్న పరిస్థితులు. మంచినీళ్ళు ఇవ్వలేము మేము, మందు అయితే ఇస్తామని చెప్తున్నాడు, నకిలీ మద్యం ఇస్తామన్నాడు chandrababu naidu ప్రభుత్వం. ఇంతగా దిగజారిపోయి chandrababu naidu ప్రభుత్వం చేసే ఇటువంటి రోత ప్రక్రియను ప్రజలందరూ అసహించుకుంటారు. 16 నెలల కాలంలోనే chandrababu naidu పోవాలా, జగన్ రావాలని చెప్పేసి జనం అంతా కూడా, రాష్ట్రం మొత్తం కూడా అన్ని వర్గాల ప్రజలు, అక్క చెల్లెళ్ళు, రైతులు, బడుగు బలహీన వర్గాల ప్రజలు ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్ రావాలి, మళ్లీ జగన్ మోహన్ రెడ్డి గారి పరిపాలనలో బ్రహ్మాండంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకు వెళ్తుందని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా విశ్వసిస్తున్నారంటే chandrababu naidu పరిపాలన ఎంత రోతగా ఉందో ఒకసారి రాష్ట్ర ప్రజలు గమనించమని. ఈ సిట్టు నీ వేసిన సిట్టుని తీసేసి ఎక్కడన్నా పెట్టేసి, నీకు విలువలుంటే, విశ్వసనీయత ఉంటే chandrababu naidu ఒకటే చెప్తాను, సిబిఐ దర్యాప్తుని కోరమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం, మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నువ్వు నిబద్ధత గల రాజకీయ నాయకుడు అయితే, నిబద్ధత గల ముఖ్యమంత్రి అయితే సిబిఐకి ఈ కేసును అప్పగించమని చెప్పేసి డిమాండ్ చేస్తాం.